నమస్తే, welcome to Y news. Visakha మర్రిపాలెంలో ఉన్న కిర్బీ లైఫ్ సైన్సెస్ అనే మెడికల్ ఏజెన్సీపై ఔషధ నియంత్రణ శాఖ దాడులు చేపట్టారు. నాలుగు సంవత్సరాల లోపు పిల్లలకు దగ్గు మందుల వాడకాన్ని నిషేధించిన కేంద్ర ప్రభుత్వం సిరప్లపై ఉండవలసిన హెచ్చరిక లేబుల్ లేకపోగా చిన్నపిల్లలందరూ వాడవచ్చని ఉండడంతో సుమారు నాలుగున్నర లక్షలు విలువ చేసే ఐదు వేల తొమ్మిది వందల రివికోల్డ్ కోల్డ్ కాఫ్ సిరప్స్లను స్వాధీనం చేసుకున్నారు. ఇవి ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని బజాజ్ ఫార్ములేషన్స్ భగవాన్పూర్, రూర్కీ, హరిద్వార్ వద్ద తయారైనవని, సిరప్స్ పై తప్పనిసరిగా ఉండవలసిన హెచ్చరిక నాలుగేళ్లలో పిల్లలకు వాడరాదని లేబుల్పై ముద్రించలేని కారణంగా డ్రగ్స్ అండ్ కాస్మెటిక్ చట్టం సెక్షన్ ట్వంటీ సిక్స్ ఏ ప్రకారం తయారీదారుడు బజాజ్ ఫార్ములేషన్స్ ఉత్తరాఖండ్పై కేసు నమోదు చేశామని, మెడికల్ ఏజెన్సీకి నోటీసులు జారీ చేశామని డ్రగ్ ఇన్స్పెక్టర్ శ్రీనివాసరావు తెలిపారు. ఈ తనిఖీలో డ్రగ్ ఇన్స్పెక్టర్ అభిప్రియ, పోలీసులు మరియు ఇతర డ్రగ్స్ కంట్రోల్ కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.